ఈ వీడియో మొత్తం చూడండి. Ayodhya రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరవుతుందా లేదా అనే సందిగ్ధతకు పార్టీ తెరదించింది. జనవరి 22న జరిగే రామమందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కావద్దని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించుకుంది. ఈ మేరకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ప్రకటన విడుదల చేశారు. రామమందిరం ప్రతిష్ఠ కార్యక్రమానికి ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, లోక్సభ ప్రతిపక్ష నేత అధిర్ రంజన్ చౌదరికి ఆహ్వానం అందిన విషయం తెలిసిందే. అయితే ఈ ఆహ్వానాన్ని వారు తిరస్కరించారని కాంగ్రెస్ వెల్లడించింది. Ayodhya ఆలయ ప్రారంభోత్సవం పూర్తిగా ఆర్ఎస్ఎస్, బీజేపీ కార్యక్రమమని మండిపడింది. ఈ కార్యక్రమాన్ని మోదీ సర్కార్ పొలిటికల్ ప్రాజెక్టుగా మార్చిందని విమర్శలు గుప్పించింది. ఎన్నికల లబ్ధి కోసం అసంపూర్తిగా ఆలయాన్ని ప్రారంభిస్తున్నారని కాంగ్రెస్ ఆరోపించింది. తాము సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తున్నామని వెల్లడించింది. మతం వ్యక్తిగత అంశమని, రామ భక్తుల మనోభావాలను గౌరవిస్తున్నామని చెప్పింది. Please subscribe my.